Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో బీసీ హక్కుల సాధనకై జూలై ఇరవైన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. జాతీయ అధ్యక్షులు డాక్టర్ లగుడు గోవిందరావు పిలుపు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ లగుడు గోవిందరావు, రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు గిద్దా శ్రీనివాస్ నాయుడు, జాతీయ బీసీ నాయకులు ఎం వెంకటేశ్వరరావు, మరిడాని కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
లవుడు గోవిందరావు జాతీయ అధ్యక్షులు, బీసీ సంక్షేమ జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు డాక్టర్ లవుడు గోవిందరావు ఆధ్వర్యంలో నేడు విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా దశాబ్దాలుగా శతాబ్దాలుగా బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిరసిస్తూ బీసీల హక్కులు ఏవైతే ఉన్నాయో బీసీల హక్కుల సాధన కోసం జూలై ఇరవై తేదీన చలో ఢిల్లీ కార్యక్రమం చేపడుతున్నాం.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది. ఇప్పుడు డాక్టర్ గోవిందరావు మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కూడా పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఈ యొక్క బీసీలకు దేశవ్యాప్తంగా అన్ని చట్టసభల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా జనగణనతో పాటు కులగణన కూడా తక్షణమే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా చేపట్టాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్లతో జూలై ఇరవై తేదీన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టసభల్లో కేవలం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మాత్రమే ఇవ్వడం జరిగింది కాబట్టి చట్టసభల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు యాభై బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పోస్టులు కూడా కల్పించాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో ప్రాధాన్యత, ముఖ్యంగా గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రాధాన్యత కల్పించాలని, సీఎంఓ నుంచి పిఎంఓ వరకు కూడా అన్ని క్యాబినెట్లో కూడా బీసీలకు జనాభా ప్రాతిపదికన బీసీలకు స్థానం కల్పించాలని, బీసీ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, దేశవ్యాప్తంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీలకు దాడుల నేపథ్యంలో బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ నేడు విజయవాడ మీడియా మిత్రులను ముఖంగా తెలియజేయండి ఒకటే, ఈ నెల ఇరవై తేదీన జూలై ఇరవైన చేపట్టబోయే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని బీసీ సోదరి సోదరిమణులు, కర్షకులు, కార్మికులు, మేధావులందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఇందు మూలంగా నేను పిలుపునిస్తున్నాను. జై బీసీ.